విశ్వ హిందూ పరిషత్ అధ్యక్షులు. మనకు వేదికకు కుడి పక్కన ఉన్నవారు శ్రీ గాజుల దయానంద్, విశ్వ హిందూ పరిషత్ ఇందూరు జిల్లా ప్రధాన కార్యదర్శి గారు. వేదిక మధ్యలో ఉన్నవారు శ్రీ ముడుపు యాదిరెడ్డి అన్నగారు, వీరు తెలంగాణ ప్రాంత రాష్ట్ర సంఘటన మంత్రి, ప్రధాన కార్యదర్శి గారు. అతిథిగా మన యాదిరెడ్డి అన్నగారు ఇచ్చేశారు ఈ కార్యక్రమానికి. వారికి కూడా మనం ఇందూరు జిల్లా విశ్వ హిందూ పరిషత్ పక్షాన వారికి కూడా మనందరం స్వాగతం తెలియజేస్తున్నాం. మొదట ఇందూరు జిల్లా విశ్వ
ఫ్యాన్ బంద్ చేయి.
अरिष्टनेमि स्वस्ति नो बृहस्पतिर्दधातु। ॐ शान्ति शान्ति शान्तिः। ॐ नमस्ते।
జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ రామ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ
శ్రీరామ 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 జయ రామ జయ జయ రామ
శ్రీరామ జయ రామ జయ జయ రామ
రామ జయ రామ జయ జయ రామ
శ్రీరామ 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 జయ రామ జయ
శ్రీరామ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ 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 రామ జయ జయ రామ.
శ్రీరామ.
కార్యక్రమాన్ని ఉద్దేశించి ఈ కాలాంశాన్ని శ్రీ ప్రాంత సంఘటన మంత్రి నూర్పుల యాదిరెడ్డి గారిని తీసుకుంటున్నారు.
శ్రీరామ్ భారత్ మాతా కీ. విశ్వ హిందూ పరిషత్ ఇందూరు జిల్లా ఆత్మీయ కార్యకర్త బంధువులారా, వేదిక మీద ఉన్నటువంటి ఒక జిల్లా అధ్యక్షులు, జిల్లా కార్యదర్శి, ఇతర జిల్లా అధికారులు, ఆత్మీయ కార్యకర్త బంధువులందరికీ కూడా ఈ మధ్యలో జరిగినటువంటి అయోధ్యలో రామ్లల్లాలో శ్రీ బాలరాముని ప్రాణ ప్రతిష్ఠ మహోత్సవం యొక్క శుభాకాంక్షలు మరొకసారి తెలియజేస్తూ, గత నవంబర్ మాసంలో మన యొక్క రాష్ట్రానికి ఆరో తేదీ నాడు అక్షంతలు వచ్చాయి. ఆ తర్వాత డిసెంబరు ఆరో తేదీ నాడు జిల్లా కేంద్రాలకి ప్రాంత కేంద్రం నుంచి పంపించడం జరిగింది. పదిహేడవ తేదీ డిసెంబర్ నాడు జిల్లా కేంద్రంలో వివిధ మండలాల నుంచి కార్యకర్తలను పిలిచి మండల కేంద్రానికి అందజేయడం జరిగింది. పదిహేడు నుంచి మొదలుకొని ఇరవై నాలుగో తేదీ లోపుగా మండలాల వారీగా సమావేశాలు, బస్తీల వారీగా సమావేశాలు, అలా అక్కడ గ్రామాలకి మనము అక్షంతలు అందించడం జరిగింది. డిసెంబర్ ముప్పై ఒకటో తేదీ లోపుగా అన్ని గ్రామాలకి అక్షంతలు మనం అందించడం జరిగింది. ఒకటో తేదీ నుంచి పని ప్రారంభమైంది అక్షంతలు పంచేటువంటి కార్యక్రమం. జిల్లాలో ఉన్నటువంటి యొక్క అన్ని గ్రామాలలో ప్రతి ఇంటికి మనం అక్షంతలు ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఆ విధంగా మనము తక్కువ సమయంలో ఎక్కువ కార్యం, అంటే మనం పని ప్రారంభించింది డిసెంబర్ పదిహేడవ తేదీ వాస్తవానికి. ఒకటి పదమూడు రోజులలో గ్రామ గ్రామాన ఊరేగింపులు, అన్ని నగరాలలో ఊరేగింపులు, ప్రజలే దీన్ని స్వచ్ఛందంగా తన సొంత కార్యంలాగా భావించి రాముడు అందరివాడు, రామకార్యం అందరిది అనేటువంటి ఒక భావనతో ఒక చైతన్యం తీసుకొచ్చినటువంటిది శ్రీ రామజన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ ఆధ్వర్యంలో జరిగేటువంటి కార్యక్రమానికి మన యొక్క హిందూ సమాజం అంతా కూడా ఒకటిగా నిలబడి కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, వర్గాలకు అతీతంగా, అన్ని వర్గాల వాళ్ళు, పార్టీలకు అతీతంగా అందరూ కూడా ఈ అక్షంతల కార్యక్రమం లోపల పాల్గొనడం జరిగింది.
కాబట్టి ఇది ఒక బృహత్తర కార్యం. ఒకటి గ్రామ గ్రామాన బస్తీ బస్తీలో ప్రతి ఒక్కరు కూడా జై శ్రీరామ్ నినాదాలతో తెలంగాణ మొత్తం మారుమ్రోగింది. తెలంగాణలో పన్నెండు వేల ఎనిమిది వందల యాభై గ్రామ పంచాయతీలు ఉన్నాయి. ఇంకొక తొమ్మిది వేలు పైచిలుకు మనకి చిన్న పల్లెలు ఉన్నాయి, ఆమ్లెట్ గ్రామాలు. అన్ని గ్రామాలకు కూడా మనం అక్షంతలు అందజేయడం జరిగింది. కొండ కోణంలో, ఆదిలాబాద్ అడవుల్లో, భద్రాచలం అడవుల్లో, ఖమ్మం అడవుల్లో, ఇటు భూపాలపల్లి చిట్టడవుల్లో, అన్ని గ్రామాల్లో కూడా అక్షంతలు తగినంత ముందుగా మనము చేర్చాము. గ్రామంలో కూడా స్వాగతం పలికారు. కాబట్టి గ్రామం వాళ్ళు కూడా ఓన్ చేసుకొని వాళ్ళే ఐదు ఐదుగురు జట్లుగా ఏర్పడి ఊర్లో కూడా ఒక ఊరేగింపు చేసుకొని, ఊర్లో భజనలు చేసుకొని, ఊర్లో దేవాలయం శుభ్రం చేసుకొని, దేవాలయంలో కలశాన్ని పెట్టి రోజు భజన చేస్తూ ఒకరోజు నిర్ణయం చేసి ఆ ఊర్లో ఆ రోజు ఊరందరూ కూడా ఉండేటట్టుగా యోజన చేసుకొని ఒక ప్లానింగ్ ప్రకారంగా ఆ రోజు ఎవరు ఊర్లోకైనా ఎక్కడ పోకుండా ఉండడానికి అందరూ కూడా ఆ రోజు ఇల్లు శుభ్రం చేసుకోవడము, వాకిట్లో ముగ్గులు వేయడము, ఆ తర్వాత వచ్చేటువంటి వాళ్ళకి అక్షంతలకు స్వాగతం పలకడము, అందరు ఇంట్లో ఒక పళ్ళెం తయారు చేసుకొని దాంట్లో హారతి పెట్టుకొని వచ్చేటువంటి వాళ్ళకి అక్షంతలు తీసుకొచ్చేటి వాళ్ళకి బొట్టు పెట్టి మరీ ఇంట్లోకి స్వాగతించి అక్షంతలు స్వీకరించడం జరిగింది. అట్లా అందరూ గ్రామం లోపల ప్రతి బస్తీ, ఈ వాడ ఆ వాడ అనేటువంటి లేకుండా, ఈ మతం ఆ మతం కాకుండా అన్ని వర్గాల వారు. వేములవాడలో అయితే ఇది క్రైస్తవ బస్తీ కదా తీసుకుంటారో తీసుకోరో అని చెప్పేసి ప్రయత్నం చేశాం. ఒక మూడు కుటుంబాలు వెళ్తే వాళ్ళు తీసుకోలేదు, వీళ్ళందరూ తీసుకోరేమని చెప్పేసి మనము వెనక్కి వచ్చాము. కానీ మరుసటి రోజు అక్కడ రెండు వందల మందితోని వాళ్ళు హైవే మీద ధర్నా చేశారు, అక్షంతలు మాకు కూడా కావాలి అని చెప్పేసి. కాబట్టి అక్షంతలు కావాలనేటువంటి ధర్నా ఎవరు చేశారు? హిందువులు చేయలే, హిందూ మతం నుంచి వెళ్ళిపోయినటువంటి ఒక క్రైస్తవులు చేశారు. అరే మీరు తీసుకోరేమనుకొని మేము రాలేమని చెప్పేసి మరుసటి రోజు వెళ్ళి వాళ్ళకి అక్షంతలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా అనేక చోట్ల ముస్లిమ్స్ కూడా అక్షంతలు తీసుకోవడం జరిగింది. వాళ్ళ ఇల్లు తీసుకుంటారో తీసుకోరో ఎందుకు ఇబ్బంది అని చెప్పేసి పక్కింటికి పోతే పక్కింటికి వచ్చి మరి మాకు ఎందుకు ఇవ్వరని చెప్పేసి తీసుకోవడం జరిగింది. విజయవాడలో రెండు వేల మంది ముస్లిమ్స్ పెద్ద ర్యాలీ మనలాగానే కలుషం ఎత్తుకొని ఊరేగింపు చేసి ఇంటింటికి అక్షంతలు పంచారు. అట్లా కులాలకు మతాలకు అతీతంగా ఈ భారతదేశంలో పుట్టినటువంటి వాళ్ళందరూ కూడా రాముడు నావాడు, మాలో ప్రవహిస్తుంది రాముని యొక్క రక్తమే, మా పూర్వజులు అందరూ కూడా హిందువులే, కాబట్టి రాముడు అందరివాడు, రాముడు అందరికీ మంచిగా పరిపాలించాడు, రాముడు గొప్పవాడు అనేటువంటి ఒక ఉద్దేశంతో మతాలకు కులాలకు అతీతంగా రాజకీయాలకు అతీతంగా, అంటే రాముడు రాజకీయ పార్టీ కాదు, ఎందుకంటే రాముడు పుట్టింది త్రేతాయుగంలో. మరి ప్రతి ఒక్కరి ఇంట్లో ఆ, రాముడు ఉంటాడు. కాబట్టి అనేక మంది పేర్లలోనే రాముడు ఉంటుంది. కాబట్టి పార్టీ ఏదైనప్పటికీ కూడా, వర్గం ఏదైనప్పటికీ కూడా, కులం ఏదైనప్పటికీ కూడా అందరికీ దేవుడు ఒకడే, రాముడు. కాబట్టి అలాంటి ఒక రాముడిని అందరూ ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నారు. ఐదు వందల సంవత్సరాల యొక్క పోరాటము, ఐదు వందల ఏళ్ళు పోరాటం చేసుకుంటూ వచ్చాము. నాలుగు లక్షల డెబ్బై ఐదు వేల మంది చనిపోయారు. కాబట్టి ఒక విశేషంగా ఐదు వందల సంవత్సరాలు పోరాటం చేసినటువంటిది ఒకే ఒక పోరాటం, అతిపెద్ద పోరాటం ఇది. ఎందుకంటే ఏదైనా సాధించాలి అన్నట్టయితే రెండు రోజులు మూడు రోజులు సాధించేస్తాం, కానీ ఐదు వందల సంవత్సరాలు పోరాటం దీనికోసం చేయడం జరిగింది. కాబట్టి దీని వెనకాల ఉన్నటువంటి ఒక మహత్యం ఏమిటి? అసలు ఈ రాముడు అంటే అందరినీ కలిపాడు కదా, అసలు జై శ్రీరామ్ అంటే ఏంటిది? జై శ్రీరామ్ అంటే శత్రువుల యొక్క గుండెలో రైలు పరిగెడుతుంటది. జై శ్రీరామ్ అంటే ఏ ఎందుకు జై శ్రీరామ్ అనొద్దు అంటాడు కొన్ని చోట్ల. అంటే జై శ్రీరామ్ అంటే ఒక మతం అనుకొని, జై శ్రీరామ్ అంటే ఒక వర్గం అనుకొని, జై శ్రీరామ్ అంటే విధ్వంసం అనుకొని అందరూ అపోహలు సృష్టించారు. కానీ ఈరోజు జై శ్రీరామ్ అనేటువంటి ఒక నినాదము ప్రపంచాన్ని కలిపింది. జై శ్రీరామ్ అనే నినాదము గ్రామంలో అందరినీ కలిపింది. రామనామం రామజపం అందరినీ కలిపింది. కాబట్టి జై శ్రీరామ్ అంటే కలిపేది, జై శ్రీరామ్ అంటే పెంచేది, జై శ్రీరామ్ అంటే పటిష్టంగా ఉంచేటువంటిది. కాబట్టి జై శ్రీరామ్ అంటే ప్రపంచాన్ని ఒక తాటిపైన నిలబెట్టేటువంటి ఒక ఏకైక నినాదం జై శ్రీరామ్. అలాంటి ఒక జై శ్రీరామ్ ఈరోజు ప్రపంచం మొత్తం లోపల ఒక తాటిపైన నిలబెట్టేటట్టుగా చేసింది. కాబట్టి మరి రామజన్మభూమిలో ఈ మందిరాన్ని ఇప్పుడే ఎందుకు నిర్మించుకుంటున్నాం? మరి గతంలో మందిరం లేదా? గతంలో మందిరం ఉండే, విక్రమాదిత్యుడు నిర్మాణం చేసిన ఒక మందిరం భవ్యంగా దివ్యంగా మందిరం ఉండే. కాశీ విశ్వనాథ మందిరం గురించి ఇప్పుడే మాట్లాడుతున్నాము, ఇంతకుముందు మందిరం లేదా? ఉంది. ఆ తర్వాత శ్రీకృష్ణ జన్మాష్టమి, శ్రీ శ్రీకృష్ణుడు పుట్టిన స్థలం ఏది?
మధుర.
మధుర. కాబట్టి అయోధ్య, మధుర, కాశీ ఈ మూడు. శ్రీకృష్ణుడు పుట్టిందేమో మధురలో, రాముడు పుట్టింది అయోధ్యలో. కాశీ విశ్వనాథుని యొక్క నిలయము, ద్వాదశ జ్యోతిర్లింగము కాశీ. కాబట్టి ఈ మూడు చాలా శక్తివంతమైన ఒక దేవాలయాలు భారతదేశంలో, ప్రపంచంలో, భూమండలం లోపల. కాబట్టి మన దేశం పైన అనేక మంది దాడి చేశారు, హూణులు దాడి చేశారు, అందరిని తరిమి కొట్టారు. కుషానులు దేశం మొత్తం ఆక్రమించారు. ఒక్క కుషానుడు లేకుండా తరిమి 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 అసలు అసలు భూ భూమండలం మీదనే లేకుండా చేసినాం. వాళ్ళని ఏ దేశంలో ఉన్న కుషానుని వెతికి వెతికి పట్టుకొని వాడిని చంపేశాము. ఈరోజు ప్రపంచం లోపల కుషానుడు అనేవాడు లేడు.
యవనులు దాడి చేశారు మన పైన. యవనులు అనేటువంటి వారు ప్రపంచం లేకుండా చేయగలిగినాం మనం. మనం ఏ దేశం మీద దాడి చేయలే, మన దేశం పైన దాడి చేస్తే వాళ్ళని తరిమి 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 కొట్టాం. మనం ఎవరిని కొట్టాల్సిన పని లేదు. ఎవరైనా మనం కొడితే వారిని నామరూపాలు లేకుండా చేస్తాం. అది హిందుత్వం యొక్క శక్తి. కాబట్టి మన దేశం పైన పన్నెండు వందల సంవత్సరాలు విదేశాలన్నీ ఫలానా దేశం దాడి చేయాలని లేదు, ఇక అన్ని జాతులు ఈ దేశం పైన దాడి చేసినాయి. తట్టుకొని నిలబడే ఒక జాతి, పోరాటం చేసి గెలుచుకునే ఒక జాతి ప్రపంచం లోపల. కాబట్టి అంతమందిని తరిమి కొట్టినప్పటికీ కూడా ఐదు వందల సంవత్సరాల లోపల ఏం జరగకూడదు జరిగింది ఈ దేశం లోపల. ఎందుకు జరిగి ఉంటుంది ఈ ఉదంతం అంతా కూడా? అనేక మంది మహిళలు హత్య చేయబడ్డారు, అనేక మంది మహిళలు మానభంగాలు చేయబడ్డారు, అనేక లక్షల గోవులు హత్య చేయబడ్డాయి, అనేక దేవాలయాలు భూస్థాపితం చేయబడ్డాయి, అనేక మన యొక్క గ్రంథాలు తగలబెట్టబడ్డాయి. నలంద, తక్షశిల, విక్రమశిల లాంటి పెద్ద పెద్ద విశ్వవిద్యాలయాలు మొత్తం కొల్లగొట్టేశారు. అయోధ్య, మధుర, కాశీ, సోమనాథ దేవాలయం మొత్తం నిలమట్టం చేసేసారు. ఇంత ఘోరం ఎప్పుడు జరగలేదు. కాబట్టి హూణులను, కుషానులను, షేర్వాలను అందరినీ తరిమి కొట్టినప్పుడు ఆ శక్తి ఎక్కడి నుంచి వచ్చింది హిందువులకని ఈ అక్బరు, బాబర్ లాంటి వాళ్ళు ఆలోచించారు. భారతదేశాన్ని మనం సంపూర్ణంగా ఆక్రమించుకోవాలనుకుంటే ఈ దేశం లోపల మూడు దేవాలయాలను ధ్వంసం చేయాలి. ఆ మూడు దేవాలయాల తర్వాత బృందావనం వెళ్తాం. బృందావనంలో స్తంభాలు ఉంటాయి ఆ దేవాలయానికి. ఆ స్తంభం పట్టుకుంటే ఇట్లా ఊగుతుంటుంది స్తంభం, మా బిల్డింగ్ పడిపోతే అనుకుంటాం, కానీ పడిపోదు. ఆ స్తంభము ఆ స్లాబ్కి మధ్యలో ఒక పేపర్ తీసి.